రానున్న ఎన్నికలలో గాజువాక నుంచి తెదేపా,భాజపా,జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గాజువాక పంతులుగారి మేడ వద్ద గల బీజేపీ కార్యాలయానికి వెళ్లి నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింహరావును మర్యాదపూర్వకంగా కలిశారు. తన విజయానికి సంపూర్ణ సహకారం అందించాలని భాజపా నేతలను కోరారు. అధిష్టానం సూచన మేరకు పల్లా శ్రీనివాసరావు విజయానికై తామంతా శక్తివంచన లేకుండా పనిచేస్తామన్నారు. రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి సాధించాలంటే కూటమి విజయంతోనే సాధ్యమని నేతలు స్పష్టం చేశారు. మూడు పార్టీలు సమన్వయంతో కలిసి పనిచేస్తే ఊహించని ఫలితాలను అందుకోవచ్చని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో సోంబాబు, గూటూరు శంకర్రావు, బాటా శ్రీనివాస్, కృష్ణంరాజు, పిళ్ళై తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర పరిస్థితి చూసుకుంటే అప్పులు పాలు చేయడం కానీ ఒకసారి గమనించండి. ఈ ఆర్థిక మూలాలు, ఈ రాష్ట్ర యొక్క ఆర్థిక మూలాలని చాలా దెబ్బతీసేటట్టుగా ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నారు. ఇది మధ్యతరగతి కుటుంబాలకి, పేద కుటుంబాలకి చాలా దారుణమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక దీన్ని ఇలాంటి పరిస్థితులు ఉల్బణం కాకుండా ఉండాలన్నా, ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలన్నా మనందరూ కూడా సమిష్టిగా ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందాక మీరు అన్నట్టుగా రేపు మనం అధికారంకి వచ్చిన
శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు మనకి ఏ బాధ్యత అప్పచెప్పినా సరే ఖచ్చితంగా 100కి 100% నిబద్ధతతో నిజాయితీగా పనిచేసి మనం గెలుపుకి కృషి చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఈసారి ఎమ్మెల్యే గెలిస్తే ఖచ్చితంగా మంత్రి అవుతారు. గతంలో ఎమ్మెల్యే గెలిస్తారు కాబట్టి మంత్రి అయితే మన గాజువాకలో మనకు అందుబాటులో మన ఉమ్మడి అభ్యర్థి మంత్రి అయితే మనందరికీ ఖచ్చితంగా బాగుంటుంది. మరి ముందుగానే మీ మీద కొన్ని ప్రతిపాదనలు అండి. మా వాళ్ళ మండల చాలా కష్టపడ్డారండి. వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం ఏదైనా నామినేటెడ్ పోస్టులు వచ్చినప్పుడు ఇప్పించాలని ఇప్పుడే నేను మిమ్మల్ని కోరుతున్నాను. వాళ్ళు మీరు రాకముందు చెప్పమని.